ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. తూర్పుగోదావరి జిల్లాలో ఒక మహాతల్లి ఉండేవారు, డొక్కా సీతమ్మగారని. ఆవిడ పరమ దయ కలిగినటువంటి తల్లి. ఒకానొకప్పుడు బొంబాయిలో ధనగుప్తుడు అని ఒక వ్యాపారస్తుడు ఉండేవాడు. అతడు బంగారం వజ్రాల వ్యాపారం చేస్తూ ఉండేవాడు. ఆయనకు వరహాల శెట్టి అని ఒక కొడుకు లేకలేక పుట్టాడు. వాడు తండ్రిగారు చేస్తున్నటువంటి వ్యాపారంలో విశేషమైన లాభాలను చూసి మెల్లగా దుర్వ్యసనాలకు లోనయ్యాడు. ఐశ్వర్యాన్నంతటినీ కూడా పాడు చేసేశాడు. ఆఖరికి భార్యని కొడుకుని కూడా వదిలిపెట్టేశాడు. వదిలిపెట్టేస్తే ఆ ధనగుప్తుడు కోడలిని మనవడిని చూసుకోకపోతే మర్యాద కాదని వాళ్ళిద్దరినీ తన దగ్గర పెట్టుకుని పెంచి పెద్ద చేస్తున్నాడు. ఈ వరహాల శెట్టి మెల్లిమెల్లిగా దురభ్యాసాలకి ధనం కావలసి వచ్చి దొంగతనాలు కూడా చేయడం మొదలుపెట్టాడు. పోలీసులు తన కోసం తిరుగుతున్నారని తెలిసి భయపడి బొంబాయి నగరాన్ని విడిచిపెట్టి మెల్లగా ఆంధ్రప్రదేశ్ చేరుకుని, ఆంధ్రప్రదేశ్లో లంకల గన్నవరం అంటారు, ఒక చిన్న పల్లెటూరు. అక్కడ డొక్కా సీతమ్మగారని నిరతాన్నదాత ఆవిడెప్పుడూ అన్నం పెడుతూ ఉంటుందని మెల్లగా ఆవిడ ఇంట్లో చేరి ప్రతిరోజు ఆవిడ ఇంట్లో భోజనం చేస్తూ ఉండిపోయేవాడు. జీవితం ప్రశాంతంగా గడిచిపోతోంది. కొన్నాళ్ళైన తర్వాత మళ్ళీ దురభ్యాసాలు జ్ఞాపకం వచ్చాయి. డబ్బు కావలసి వచ్చింది. అంతే, రాత్రి అందరూ పడుకుని ఉండగా ఇన్నాళ్ళు అన్నం పెడుతున్నటువంటి డొక్కా సీతమ్మ గారి పట్టుచీర పెరట్లో దండం మీద ఆరవేసి ఉంటే మూట కట్టుకుని వెళ్ళిపోతూ అక్కడ పడుకుని ఉన్నవారి శరీరాన్ని తొక్కాడు. వాళ్ళు లేచి దొంగ దొంగ అని పట్టుకుని బాగా కొట్టారు. అక్కడ ఉన్న ఒక స్తంభానికేసి కట్టేశారు. తెల్లవారుజామున డొక్కా సీతమ్మ గారు నిద్రలేచి చూస్తే స్తంభానికి కట్టబడి ఉన్నాడు. ఎందుకు కట్టేశారు వాణ్ణి అని అడిగారు ఆవిడ. వీడు రాత్రమ్మా మీ పట్టుచీరని దొంగతనం చేశాడు, తెల్లవారాక పోలీసులకు అప్పచెపుదామని రాత్రి ఈ స్తంభానికేసి కట్టేశాం అన్నారు వాళ్ళు. ఆవిడ విపరీతంగా ఏడ్చి, అయ్యో నాయనా, నిన్నింత కొట్టారా, ఒంటి మీద వాతలు తేలాయా, ఏ తల్లి కన్న బిడ్డవో, ఇది తెలిస్తే మీ అమ్మ ఎంత ఏడుస్తుందోరా అని కట్లు విప్పి తీసుకొచ్చి కూర్చోబెట్టి ఒళ్ళంతా నూనె రాసి వేణీళ్లు పోసి తలస్నానం చేయించి భర్తని పిలిచి పట్టుపంచె ఇప్పించి కట్టుకొమ్మంది. కళ్ళంపట నీళ్లు పెట్టుకుంటూ కడుపు నిండా భోజనం పెట్టింది. నాయనా, మీ అమ్మ ఎక్కడ ఏడుస్తుందోరా, ఇట్లాంటి పనులు చెయ్యకు, ఇక పైన నువ్వు జాగ్రత్తగా బతకమని భర్తగారితోటి ఆ రోజులలో యాభై రూపాయలు ఇప్పించారావిడ. ఇప్పిస్తే ఇన్నాళ్లు మారకుండా దురభ్యాసాల వెంట తిరుగుతున్న వరహాల శెట్టి డొక్కా సీతమ్మ గారి ప్రేమను చూసి మారిపోయాడు. అమ్మా, జీవితంలో నేను ఇటువంటి తప్పు చెయ్యనమ్మా అని చెప్పి బొంబాయి వెళ్ళిపోయి బొంబాయిలో తండ్రి దగ్గర చేరి వ్యాపారం చేసుకుని భార్యని కొడుకుని వృద్ధిలోకి తెచ్చుకుని చాలా డబ్బు సంపాదించాడు. మళ్ళీ ఒకసారి డొక్కా సీతమ్మ గారి దర్శనం కోసమని ఇక్కడికి వచ్చాడు. కానీ అప్పటికే ఆ తల్లి శరీరం వదిలిపెట్టేశారు. అది తెలిసి ఎంత ఏడ్చాడో. దయా అన్న గుణం అంత గొప్పది. ఒక్కొక్కసారి ఆ దయాగుణం కూడా అసూయకు లోను చేస్తుంది. ఆవిడికి ఇంత పేరు ప్రతిష్టలు వస్తున్నాయని సోదమ్మ గారని ఒక ఆవిడ నిష్కారణంగా ఆవిడ మీద న్యాయస్థానంలో వ్యాజ్యం తీసుకొచ్చింది. తీసుకువచ్చి ఎట్లాగైనా డొక్కా సీతమ్మ గారిని బాధ పెట్టాలి అనుకుంది. ఎందుకు అంటే ఆవిడికి కీర్తి ప్రతిష్టలు వస్తున్నాయి, అందుకనే ఆవిడ మీద ఒక వ్యాజ్యం వేసి న్యాయస్థానంలో ఆవిడని బాధ పెట్టాలనుకుంది. కానీ డొక్కా సీతమ్మ గారి కీర్తి ప్రతిష్టలు తెలుసుకున్న న్యాయమూర్తి గారు నరసాపురం జడ్జి గారు ఆయన మారువేషంలో లంకల గన్నవరం వచ్చారు. ఊరంతా తిరిగారు. డొక్కా సీతమ్మ గారి పేరు ప్రతిష్టలు, ఆవిడ యొక్క మంచితనం తెలుసుకుని అక్కడ తిరుగుతూ ఈ సోదమ్మ గారు ఏ కారణం చేత అటువంటి వ్యాజ్యం తీసుకువచ్చిందో తెలుసుకుని డొక్కా సీతమ్మ గారిని న్యాయస్థానానికి పిలిపించడం ఇష్టం లేక లంకల గన్నవరంలోనే న్యాయస్థానం ఏర్పాటు చేశారు. అక్కడ సోదమ్మ గారిని శిక్షించబోతే ఇది తెలుసుకున్న డొక్కా సీతమ్మ గారు అక్కడికి వెళ్ళి ఆవిడ్ని శిక్షించవద్దు, పాపం పది మందిలో తిరిగే ఆవిడ బాధపడుతుంది, ఆవిడని క్షమించండి అని న్యాయమూర్తిని కోరారు. ఆవిడ యొక్క దయాగుణానికి ఆశ్చర్యపోయిన న్యాయమూర్తి గారు, ఇటువంటి ఉత్తమరాలుగా నువ్వు న్యాయస్థానంలో వ్యాజ్యం తీసుకువచ్చావు, ఇప్పటికైనా నీ బుద్ధి మార్చుకో అని, సక్రమంగా ప్రవర్తించడం నేర్చుకో అని సోదమ్మ గారికి చెప్పి డొక్కా సీతమ్మ గారిని నిర్దోషిగా ప్రకటించి ఆవిడ పెట్టినటువంటి భోజనం చేసి న్యాయమూర్తి వెళ్లారు. అంత దయాగుణంతో ఇంటికొచ్చినటువంటి ప్రతి వారికి కూడా ఆమె ఏదో ఒకటి పెడితే గాని పంపేవారు కాదు. అటువంటి డొక్కా సీతమ్మ గారిని పంతొమ్మిది వందల మూడో సంవత్సరం జనవరి ఒకటవ తారీఖున ఆ రోజుల్లో ఏడవ ఎడ్వర్డ్ పట్టాభిషేకం చేసుకుంటూ నా పట్టాభిషేకానికి లంకల గన్నవరం నుంచి డొక్కా సీతమ్మను తీసుకురమ్మని ఆ రోజుల్లో కలెక్టర్కి ఫోన్ చేస్తే కుగ్రామమైన లంకల గన్నవరానికి కలెక్టర్ గారు వెళ్ళి ఆవిడని రమ్మంటే, అయ్యో నేను రావడం ఏమిటి నాయనా, నేను రాను, నేను ఇవన్నీ కోరుకోలేదు, నాకు ఏ విధమైన గుర్తింపు అక్కర్లేదు, సన్మానాలు అక్కర్లేదు, నేను కేవలం మనిషిగా పుట్టినందుకు ఇటువంటి దయాగుణంతో పది మందికి పెట్టాను తప్ప నేను అటువంటి ఉత్సవాలకి రాలేను అని చెప్పింది ఆవిడ. ఆ రోజులలో కింగ్ ఎడ్వర్డ్ కనీసం ఆవిడ ఫోటోనైనా తీసి పంపించమన్నారు. కలెక్టర్ గారు జడ్జిని తీసుకువచ్చి ఆయన సమక్షంలో ఆవిడ ఫోటో తీయించి పంపిస్తే కింగ్ ఎడ్వర్డ్ పంతొమ్మిది వందల మూడు జనవరి ఒకటవ తారీఖున పట్టాభిషేకం చేసుకునేటప్పుడు డొక్కా సీతమ్మ గారి చిత్రపటాన్ని సోఫాలో పక్కన పెట్టుకుని పువ్వులు వేసి నమస్కారం చేసుకుని పట్టాభిషేకం పొందారు. ఆవిడ జీవితం మొత్తం మీద ఒకే ఒక్కసారి అంతర్వేది తీర్థం చూడ్డం కోసమని ఇంటి నుంచి బయలుదేరింది. అప్పట్లో పల్లకీలు కదూ, పల్లకీలో ఆవిడ్ని తీసుకువెళుతూ ఉంటే గోదావరి ఆనకట్ట మీదకి వచ్చేసరికి పల్లకీని మోస్తున్నటువంటి బోయీలకు శ్రమ కలిగి కాసేపు అక్కడ దింపారు. దింపితే సీతమ్మ గారు అందులో కూర్చునే ఉంది కదూ. ఈలోగా అటుగా వెళుతున్నటువంటి ఒక పెళ్లి బృందం అవతలి పక్కన విశ్రాంతి కోసం కూర్చుని ఉన్నారు. అందులో ఒక పిల్ల ఏడుస్తుంది, అమ్మా ఆకలేస్తోందే అని. ఆ పెళ్లి బృందం వాళ్ళు అన్నారు, ఇంకెంతమ్మా వచ్చేసాం, కొద్ది దూరం వెళితే అదిగో డొక్కా సీతమ్మ గారి ఇల్లు వచ్చేస్తుంది కదా, రాత్రి లేదు పగలు లేదు, ఎప్పుడు వెళ్ళినా అన్నం పెడుతుందంట ఆ తల్లి.
ఆవిడ దగ్గరికి వెళతాం కదా, కడుపు నిండా అన్నం తిందుగాని బెంగ పెట్టుకోకే అన్నారట. ఈ మాటలు సీతమ్మ తల్లి వినింది. నా మీద ఇంత నమ్మకంతో వాళ్ళు మా ఇంటికి వెళతారు, నేను ఇలా గుడికి వెళ్ళిపోతే ఎలాగా అనుకుని వెంటనే పల్లకీని ఎత్తమని ఇంటికొచ్చేశారు ఆవిడ. వచ్చేసి అన్నం వండి ఆ వచ్చిన వాళ్ళందరికీ కడుపు నిండా భోజనం పెట్టింది. ఎవరైనా ఇంటికి వచ్చిన వాళ్ళు అమ్మ అన్నం తిని వచ్చామమ్మా అని అంటే, అన్నం తినకపోతే కనీసం ఇదైనా తినండి అని చేతిలో చింతకాయ పచ్చడైనా పెట్టి పంపించేది ఆవిడ. అంతటి మహాతల్లి. ఆఖరికి ఆవిడ పరిస్థితి ఎక్కడికెళ్ళిపోయిందంటే, వచ్చిన వాళ్ళందరికీ అన్నం పెట్టి పెట్టి వాళ్ళకి కూడా అన్నం తినడానికి లేకుండా పోయింది. భర్త అన్నాడు, ఎందుకే ఇంకా అన్నదానం చేస్తావు, మనకి కూడా అన్నం తినడానికి లేదే, వచ్చి ఎవరైనా తలుపు కొడితే సిగ్గేస్తోంది, పెట్టడమా మానవు, ఇంతంతైనా పెడతావు అన్నారాయన. ఏమండి, నేను నిస్వార్థంగా పెట్టినప్పుడు తింటున్నవాడు శ్రీ మహావిష్ణువే తింటున్నాడు అని నమ్మి పెట్టాను. ఎవరిని నమ్మి నేను పెట్టానో పెట్టే చేతిని వాడు ఎందుకు నరికేస్తాడండి, వాడే పెడతాడు, నేను పెడుతూనే ఉంటాను అని పెట్టింది ఆవిడ. సీతమ్మ గారి భర్త ఒకరోజు వాళ్ళ పొలానికి వెళ్ళి గొప్పు తవ్వుతున్నారు. గుణపానికి ఏదో తగిలి కంగుమని శబ్దం వచ్చింది. ఆయన మట్టి తీసి చూశారు. పెద్ద బిందె కనపడింది. ఆ బిందె మూత తీస్తే దాని నిండా బంగారు నాణాలున్నాయి. తీసుకువచ్చి ఇంట్లో బంగారు నాణాలు పోసి మళ్ళీ కొన్ని వందల మందికి అన్నదానం చేయడం మొదలుపెట్టారు. ఎవరు అట్లా త్యాగం చేయగలిగారో, ఎవరు అట్లా ప్రేమించగలిగారో వారి జీవితం అదృష్టవంతమైన జీవితం. అలాంటి దయ పుట్టమంటే పుట్టేది కాదు. ఒక కడుపున పుట్టిన అన్నదమ్ములైనా భార్యాభర్త కలిసి ఒకే ఇంట్లో యాభై సంవత్సరాలు వైవాహిక జీవితం అనుభవించినా భర్తగారికి ఉన్న దయ భార్యకు రాదు, భార్యకున్న దయ భర్తకు రావాలని లేదు. ఎవరి సంస్కారం వారిదే. దయ కలిగిన మనిషి అంత గొప్పవాడు. అటువంటి దయ కలిగిన వ్యక్తి శరీరాన్ని విడిచిపెడితే వాడు ఏ పూజ చేశాడు అని భగవంతుడు చూడడు, అంత ఆదరిస్తాడు. వైశాఖ శుక్ల నవమి నాడు మధ్యాహ్నం పన్నెండు గంటలకు డొక్కా సీతమ్మగారు శరీరం విడిచిపెట్టేస్తే అందరూ చూస్తూ ఉండగా ఆవిడలోని జ్యోతి ఆకాశంలో పయనిస్తూ వెళ్ళింది. ఆ రోజుల్లో అమలాపురం పక్కన ఇందుపల్లి అగ్రహారంలో కొంతమంది పండితులు కూర్చుని ఉండగా పశ్చిమ దిక్కు నుంచి తూర్పు దిక్కునకు ఒక పెద్ద జ్యోతి వెళ్ళిపోతుంది. ఆ రోజుల్లో రేడియోలు టీవీలు లేవు కదా. ఆ పండితులు చూసి గుర్తుపట్టి, ఇంత గొప్పగా జ్యోతి వెళుతుంది అంటే ఎవరో మహాతల్లి శరీరం విడిచిపెట్టింది, ఎవరో మహాపురుషుడు శరీరం విడిచిపెట్టాడు, ఆత్మజ్యోతి వెళ్ళిపోతుంది అని గుర్తుపట్టారు. భగవాన్ రమణ మహర్షి శరీర త్యాగం చేసినప్పుడు కూడా ఎలా ఆయన ఆత్మజ్యోతి వెళ్ళిందో, బ్రతికున్నంతకాలం పది మందికి అన్నం పెట్టినటువంటి డొక్కా సీతమ్మ గారి ఆత్మజ్యోతి కూడా అలాగే ఆకాశంలో పయనించింది. అంతటి గొప్ప మహనీయురాలు డొక్కా సీతమ్మ గారంటే. శ్రీమాత్రే నమః.